ఓకే ఓకే అన్న, ఓకే.
అశోక్ అన్న, సందాని భాష అన్న వాళ్ళ ఆధ్వర్యంలో మైనారిటీ వర్గం నుంచి 100 కుటుంబాలు సోదరులు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా చౌకచర్ల నుంచి నాగేశ్వరరావు అన్న ఆధ్వర్యంలో 30 కుటుంబాలు, అలాగే కురిటిపాలెం నుంచి ధీరజ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంకొక 30 కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు.
పోతిరెడ్డిపాలెం గ్రామం నుంచి 100 కుటుంబాలు ముస్లిం మైనారిటీసు మన తెలుగు వైఎస్ఆర్సీపీ నుంచి ప్రశాంతక్క నాయకత్వంలో పనిచేసేదానికి మమ్మల్ని నమ్ముకొని మా గ్రామం నుంచి 100 కుటుంబాలు ప్రశాంతక్క సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. మేము 100 కుటుంబాలు కలుపుకొని అక్క మంచి మెజారిటీకి ప్రయత్నం చేసి అక్కను గెలిపిస్తామని తెలియజేస్తున్నాం.
మాది పోతిరెడ్డిపాలెం గ్రామము, కోవూరు మండలం. మేము ఈరోజు మైనార్టీలో వైసీపీలో ఉండి అందరం మైనార్టీ వాళ్ళం ఒక 100 కుటుంబాలు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే గడిచిన 5 సంవత్సరాల్లో పోతిరెడ్డిపాలెం మైనార్టీల కోసం ఒక్క రూపాయి అభివృద్ధి కూడా చేయలే. ముఖ్య కారణం ఇది. గత ప్రభుత్వంలో అశోక్ రెడ్డి గారు నాయకత్వంలో పోతిరెడ్డిపాలెంకి దాదాపు 15 లక్షల రూపాయలు మైనార్టీలకి సపరేట్గా వర్క్ చేయించారు. అది దృష్టిలో పెట్టుకొని ఈ 5 సంవత్సరాలు మాకు వృధా అయిందని చెప్పి మేము ఈరోజు స్వచ్ఛందంగా 100 కుటుంబాలు అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీలో మేడం గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మేము గ్రామ అభివృద్ధి కోసం అశోక్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ తోడుగా ఉంటాము. గ్రామ అభివృద్ధి మా లక్ష్యంగా ముందుకెళ్తాము.
కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో పోతిరెడ్డిపాలెంలో అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మైనార్టీ నాయకులు సందాని భాష ఆధ్వర్యంలో షఫీ అహ్మద్ మిగతా మైనార్టీ నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి గ్రామ అభివృద్ధి కోసం వైసీపీలో గత ప్రభుత్వం వైసీపీలో సపోర్ట్ చేసిన వ్యక్తులు మైనార్టీలు అందరూ కూడా ఈరోజు ఏ అభివృద్ధి కూడా నోచుకొని చిన్న పని కూడా చేయించుకోలేకపోయామని చెప్పి మైనార్టీలందరూ కూడా స్వచ్ఛందంగా అశోక్ రెడ్డి గారి సమక్షంలో వచ్చి మేమందరం కూడా మీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరతామని చెప్పినందుకు పేరు పేరున మైనార్టీ సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరిగే ఎన్నికల్లో పోతిరెడ్డిపాలెం గ్రామంలో అఖండ మెజారిటీతో మనం గెలిపించి, అదేవిధంగా గ్రామ అభివృద్ధి కొరకు ముఖ్యంగా ఈ మైనార్టీ నాయకులు కూడా ఈరోజు వైసీపీని వీడి తెలుగుదేశంలోకి రావటం అంటే గ్రామ అభివృద్ధి కోసం గ్రామాన్ని ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపిస్తారు అనే ఒక అందరూ కూడా మైనార్టీ సోదరులు ఈరోజు మంచి ఆలోచన చేసి వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి గ్రామ అభివృద్ధి కోసం అశోక్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సమక్షంలో ఈ 100 కుటుంబాలు కూడా ఈరోజు చేరటం చాలా శుభసూచకం. ఇక్కడి నుంచి పోతిరెడ్డిపాలెం అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా ఇంకా మిగతా కమిటీలు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ నాయకత్వం కావాలో ఒకసారి ఆలోచన చేయండి. మీరు కూడా వస్తే స్వాగతిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాం.
వెనక్కి వచ్చేసేయండి, అయిపోయిన వాళ్ళు.
చిన్న వదిలి.
ఆడనే ఆ పక్కే ఉంది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.